Hi friends, నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ చూస్తున్నారు కదా, ఇదిగోండి నేను జొన్న రోటీతో చక్కగా ఈ బంగాళదుంప ముద్ద కూర వేసేసుకొని చూసేస్తున్నాను. జొన్న రొట్టి సాఫ్ట్గా, బంగాళదుంపతో స్పైసీగా, చాలా టేస్ట్గా ఉందండి. బంగాళదుంప ముద్ద కూర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వచ్చేయండి. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్కి ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురికి వీడియో షేర్ చేసేయండి. bangaladumpa mudda kura తయారు చేసే విధానం. హాయ్ ఫ్రెండ్స్, bangaladumpa mudda kura తయారు చేసుకోవడానికి ముందుగా బంగాళదుంపలు అనేది ఇక్కడ నేను రెండు తీసుకున్నాను. రెండు బంగాళదుంపలు కొద్దిగా మధ్యలో ఇలా కట్ చేసేసి కుక్కర్లో వేసేసుకొని ఈ బంగాళదుంపలు మనం ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా ఒకసారి కడగదాం. కొంచెం బాగా మట్టి ఉంటుందండి. బంగాళదుంపలు మునిగే వరకు కొద్దిగా వాటర్ పోసేసుకొని మూత పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేసేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. మసాలా తయారు చేసుకుందాం. మసాలా తయారు చేసుకోవడానికి మిక్సీ జార్లో ఒక 7 లేక 8 పచ్చిమిర్చి వేస్తున్న, 3 రెమ్మల కరివేపాకు, కొద్దిగా పుదీనా. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూను జీరా, 7 లేక 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 4 లేక 5 అల్లం ముక్కలు అన్ని కూడా బాగా మెత్తగా చేసుకోండి. మిక్సీ జార్ పట్టుకున్న ఈ పేస్ట్ అంతా, మసాలా పేస్ట్ అంతా రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకున్న పేస్ట్ అంతా కూడా సైడ్ పెట్టేసుకోండి. అంతా కూడా చెక్కి తీసేయండి. బాగా వేడిగా ఉన్నాయి. గరిటతో ఇలాగ ప్రెస్ చేశారంటే చక్కగా ఇలాగ అయిపోద్ది, పొడి పొడిగా అయిపోద్ది. ఒక 3 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను ప్యాన్లో. ఒక ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు. శనగపప్పు వేగిపోయింది. వేగిపోయిన వెంటనే ఒక ఉల్లిపాయ ఇలాగ లాంగ్గా పీసెస్ కట్ చేసుకొని కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ 1 టేబుల్ స్పూను. సాంబార్ కానీ రసం కానీ పప్పులు కానీ పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే రోటీలో పుల్కాలో కూడా బాగుంటుందండి, నంచుకొని తింటాకి చాలా టేస్ట్గా ఉండే కర్రీ. ఈ విధంగా వేగిపోవాలి. ఉల్లిపాయ బాగా వేగిపోయిన వెంటనే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకోండి. దీనిలో కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఉండగానే మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఇలా వేగుతూ ఉండంగానే ఇక్కడ కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇలా మ్యాష్ చేసిన బంగాళదుంప అంతా కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. మసాలా అంతా కూడా బాగా వేగిపోయిన వెంటనే కూడా అప్పుడు యాడ్ చేసుకోండి. దుంపలు వేసేసిన వెంటనే కూడా ఒక 2 మినిట్స్ వరకు కూడా ఈ బంగాళదుంపలు వేయించుకోవాలండి. అలా వేగిపోయిన వెంటనే కూడా ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఇంకా ఏమీ ఎక్కలేదండి, నేను కొత్తిమీర వేస్తలే. మీరు పైన దించే ముందు కొత్తిమీర కావాలంటే వేసేసుకొని దించేసుకోండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. అలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎన్నో రకాలైన వంటకాల కోసం T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.